ముందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాము. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 4వ అధ్యాయం 3వ వచనం నుంచి. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని రాయబడి ఉన్నదని. అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటినన్నిటినీ నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలెను అని రాయబడి ఉన్నదని. అంతట అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు.
దేవుని వాక్యం చాలా పవర్ కలిగినది. దీనితో ఆటలాడితే చాలా భయంకరంగా అనేది ఉంటుంది. అంశం అజ్ఞాత వ్యూహం అపవాదిది. అజ్ఞాత వ్యూహం అపవాదిది అంటే అపవాది ఎవరు అని అంటే, అపవాది ఎలా వచ్చింది అని అంటే దేవుడు చేసిన దూతలలో దూత. ఈ అపవాదికి దేవుడు అక్కడ అపవాదికి ఇచ్చిన విధానం ఏంటనంటే, అపవాదికి అక్కడ అన్నీ కూడా చూసుకోవడం అనమాట. అంటే ఆ దూతల్లో ముందు ముఖ్యంగా గాబ్రియేలు, మిఖాయేలు దూత యుద్ధం చేయడం, తర్వాత గాబ్రియేలు దూత సమాచారం, తర్వాత అపవాది. ఈ మూడింటికి పవర్ అనేది దేవుడు ఇచ్చిండు, చాలా పవర్ అనేది ఇచ్చిండు. ఆ తర్వాత జరిగిన విధానం ఏంటనంటే, దేవుడికి నమస్కరిస్తుంటే అపవాదికి అసూయ అనేది వచ్చేసింది. అలా వచ్చిన తర్వాత ఇక్కడ యుద్ధం జరిగిద్ది. తర్వాత అక్కడి నుంచి పండేటిన తర్వాత అపవాదిని బంధించడం ఇలాంటివి అనేది ఇవన్నీ కూడా చాలా జరుగుతాయి అన్నమాట. అలా జరిగిన తర్వాత అపవాది అజ్ఞాత అంటే, అజ్ఞాతం అంటే బంధించడం. దేవుడు ఏం చేసిండంటే అపవాదిని బంధించేసిండు. బంధించేసి తర్వాత దాన్ని అక్కడ నుంచి మరలా విడుదల చేసి అక్కడ నుంచి లోకంలో పడేసినప్పుడు ఇప్పుడు పరలోకంలో చోటు అనేది లేదు అపవాది. లేకపోయేసరికి పరలోకంలో చోటు లేదు. ఇప్పుడు తర్వాత ఈ లోకానికి వచ్చి ఆటలాడుతాడు. ఆటలాడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. తర్వాత శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత అపవాది తలకాయ తొక్కబడి అంటే చితికిపోయింది. అప్పటి నుంచి అపవాది ఏం చేస్తున్నాడనంటే ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే క్రీస్తు కొరకు నిలబడతారో వారిని శోధించి వారిని దేవునిలో లేకుండా చేయాలని అపవాది చూస్తుంది. అపవాదికి ఆనందం అనేది లేదు, పరలోకం అనేది లేదు, అజ్ఞాతంగా జీవిస్తుండు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆ పరలోకం అనేది చేర్చకుండా, పరలోకంలోనికి ఎవరిని ఎల్లకొనేకోకుండా అపవాది ఎలాగైతే అజ్ఞాతంలో జీవిస్తున్నాడో అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఆనందంగా సంతోషంగా లేకుండా చేయాలని అపవాది తిరుగుతూ ఉన్నాడు. అజ్ఞాత వ్యూహం అంటే అపవాది ఎలాగైతే పరలోకంలో చోటు లేకుండా నరకంలో బాధపడుతుండో అలాగే ప్రతి ఒక్క మనిషిని కూడా అగ్నిగుండంలోనికి తీసుకుపోవాలి, ఆ అజ్ఞాతంలో పడేయాలి అంటే వాడు వ్యూహం పెట్టుకున్నమాట సైన్యాన్ని. ఆ సైన్యం ఏం చేస్తారంటే ఆ సైన్యము ప్రతి ఒక్కరిని కూడా దేవునిలో లేకుండా గొడవలతోని సమస్యలతోని ఇవన్నీ చేసేసి ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అని పెట్టేసి దేవునిలో లేకుండా చేసి నరకానికి తీసుకెళ్ళిపోతాడు. వాడు అజ్ఞాతంగా జీవిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా అదే జీవితంలో ముంచేయాలని అపవాది ప్రయత్నిస్తుంది. అలా ప్రయత్నంలోనే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రయత్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సాతాన్ని గెలిచారు. సాతాను ఓడిపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన చేసిన క్రియలో ఆయన చేసిన చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. మరి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, అపవాది ఆయా అజ్ఞాత వ్యూహంలో పడితే మాత్రం జీవితం అంతా అజ్ఞానంగా ఉండిపోతుంది. అంటే పాపం అనే ఎరలో అపవాది పడేసి అందులో నుంచి బయటికి రాకుండా మనిషిని మనసాక్షి అనేది, ఆ మనసాక్షి అనేది అంటే భయంకరమైనది, పొడుతూ ఉండిద్ది. నువ్వు ఏదన్నా పాపం చేసేటప్పుడు చేయి చేయి అనిద్ది.
పాపం చేసిన తర్వాత ఇన్ని ప్రశాంతంగా ఉండేది అనమాట. పొడుతూ ఉండిద్ది, పొద్దాక పొడుతూనే ఉండిద్ది. ఆ బాధ తట్టుకోలేక యూదా ఇస్కరియోతు ఉరి పెట్టుకొని చనిపోయాడు. అందుకని ముందు చేసేటప్పుడు ఆనందంగా ఉంటుంది, తర్వాత దాని బాధ తట్టుకోలేక చనిపోతూ ఉన్నారు. మనిషిని అజ్ఞాత వ్యూహంలో పడేసి అపవాది ఆనందిస్తూ ఉంది. ఎందుకనంటే వాడికి ఆనందం లేదు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఆనందంగా లేకుండా చేయాలనే ప్రయత్నిస్తారు. ఎవరు కూడా అలాంటి పరిస్థితిలోకి వెళ్ళపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. తప్పు చేసినప్పుడు శిక్ష అనేది వస్తుంది. ఆ శిక్ష పోవాలి అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే పోతుంది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తాను. అందరికీ వందనాలు.